నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజ్ను పోలీసులు అష్టదిగ్బంధనం చేశారు. మాజీ మంత్రి Nellore city T D P incharge Ponguru Narayana camp కార్యాలయంలో టాస్క్ ఫోర్స్ పోలీసులు తనిఖీలు నిర్వహించారు. టీడీపీ లెజెండరీ పొలిటీషియన్ గా పేరు పొందిన నారాయణ కార్యాలయంపై పోలీసులు దాడి చేయడంతో ఈ వార్త రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. పెద్ద మొత్తంలో నగదు డంప్ చేసి పెట్టి ఉన్నారన్న సమాచారంతో పోలీసులు ఈ దాడులు నిర్వహించినట్లు తెలిసింది. హాస్పిటల్లో కొన్ని చోట్ల, క్యాంప్ ఆఫీసులో అణు అణువు క్షుణ్ణంగా పరిశీలించారు. సుమారు వంద కోట్ల పైన క్యాష్ డంప్ చేసి ఉన్నారన్న సమాచారంతో తీవ్ర సోదాలు నిర్వహించినట్టు తెలుస్తుంది. మెయిన్ గేట్ వద్ద హాస్పిటల్కి వచ్చిపోయే ప్రతి వాహనాన్ని పోలీసులు తనిఖీ చేశారు. ఇంత ప్రయత్నం చేసినా పోలీసులకు ఒక్క రూపాయి నగదు కూడా లభించకపోవడం కొసమెరుపు. కొందరు రాజకీయ విశ్లేషకులు ఈ చర్యను అధికార పార్టీ ప్రభుత్వ దుర్వినియోగంగా కొట్టిపారేస్తున్నారు. ఇక తెలుగుదేశం పార్టీ శ్రేణులైతే కేవలం పార్టీ శ్రేణులను భయాందోళనకు గురి చేసేందుకే అధికార పార్టీ పోలీసుల చేత ఈ దాడులు చేయించిందని విమర్శిస్తున్నారు. నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజ్ను పోలీసులు అష్టదిగ్బంధనం చేశారు. మాజీ మంత్రి Nellore city T D P incharge Ponguru Narayana camp కార్యాలయంలో టాస్క్ ఫోర్స్ పోలీసులు తనిఖీలు నిర్వహించారు. టీడీపీ లెజెండరీ పొలిటీషియన్ గా పేరు పొందిన నారాయణ కార్యాలయంపై పోలీసులు దాడి చేయడంతో ఈ వార్త రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. పెద్ద మొత్తంలో నగదు డంప్ చేసి పెట్టి ఉన్నారన్న సమాచారంతో పోలీసులు ఈ దాడులు నిర్వహించినట్లు తెలిసింది. హాస్పిటల్లో కొన్ని చోట్ల, క్యాంప్ ఆఫీసులో అణు అణువు క్షుణ్ణంగా పరిశీలించారు. సుమారు వంద కోట్ల పైన క్యాష్ డంప్ చేసి ఉన్నారన్న సమాచారంతో తీవ్ర సోదాలు నిర్వహించినట్టు తెలుస్తుంది. మెయిన్ గేట్ వద్ద హాస్పిటల్కి వచ్చిపోయే ప్రతి వాహనాన్ని పోలీసులు తనిఖీ చేశారు. ఇంత ప్రయత్నం చేసినా పోలీసులకు ఒక్క రూపాయి నగదు కూడా లభించకపోవడం కొసమెరుపు. కొందరు రాజకీయ విశ్లేషకులు ఈ చర్యను అధికార పార్టీ ప్రభుత్వ దుర్వినియోగంగా కొట్టిపారేస్తున్నారు.
ఇక తెలుగుదేశం పార్టీ శ్రేణులైతే కేవలం పార్టీ శ్రేణులను భయాందోళనకు గురి చేసేందుకే అధికార పార్టీ పోలీసుల చేత ఈ దాడులు చేయించిందని విమర్శిస్తున్నారు.